Hello friends, Gundeninda Gudigantalu serial సెప్టెంబర్ seventeenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. మనోజ్ చేసే ఓవర్ యాక్షన్ వల్ల ఇంట్లో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. దానికి ప్రభావతికి అండ్ రోహిణికి చాలా కోపం కూడా వస్తుంది. అండ్ అలాగే బాలు వాళ్ళని రూమ్లో పడుకోనీయకుండా టైర్డ్ అయిపోయాను అన్నట్టుగా నీరసపడిపోయినట్టు అందరికీ తలా ఒక పనులు చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరిగిపోయింది. ఇది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ప్రభావతి అండ్ రోహిణి మనోజ్ని వెనకేసుకొస్తూ ఉంటారు కదా. ఈరోజు మనోజ్ చేసే ఓవర్ యాక్షన్, మనోజ్ అండ్ ప్రభావతి చేసే ఓవర్ యాక్షన్ తింటే వాళ్ళందరూ నవ్వుకుంటారు. అయితే ప్రభావతికి మీనా ఎదురు తిరగడం, ఎదురు తిరిగి మాట్లాడుతుంది అనమాట. తొలిసారి ఏంటి ఏంటండి మీరు ఇదంతా చూస్తున్నారంటే, అంటే మీనా అలా మాట్లాడటం హైలైట్ అవుతుంది. వాళ్ళ మామయ్య గారు కూడా సపోర్ట్ చేస్తారు. కానీ ప్రభావతికి అయితే కోపం వస్తుంది. ఇప్పుడైతే ఎపిసోడ్ ఒరిజినల్ అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. మనోజ్ తన షాప్లో పని వాళ్ళని తీసేస్తాడనమాట. మీరు ఎందుకు తీసేస్తున్నారండి అంటే, మీరు ముసలి వాళ్ళు అయిపోయారు, నాకు యంగ్ బ్లడ్ కావాలి అని కొత్త వాళ్ళని తీసుకొస్తాడు మనోజ్. అది చూసి వాళ్ళు బాధపడతారు. మీరైనా చెప్పండి మేడం అంటే, ఎందుకు మనోజ్ అప్పుడే తీసేసి ఒక నెలకి తీసేయచ్చు కదా అని రోహిణి అంటుంది. ఆ నెల కూడా ఎందుకు మేడం, దానికంటే ఇప్పుడే తీసేయడమే మేలు కదా, బిజినెస్లో అనుభవం ఉన్న వాళ్ళని పక్కన పెట్టి పిల్లబచ్చాలను తీసుకుంటున్నాడు, నువ్వేమనుభవిస్తావు, మా అవసరం తగులుతుంది అని మనోజ్ తిట్టుకుంటూ వెళ్ళిపోతారు. అటు ఇంటికి చాలా అలిగి అలసిపోయి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయి ఏంట్రా పరిస్థితి అనుకున్నట్టు వెళ్ళిపోతారు. ఇటు మనోజ్ ఏమో రోహిణి వాడు మనోజ్ చేసే చేష్టాలను చూసి ఏం చేయలేక మెదలకుండా ఉంటుంది. ఇంకిద్దరు ఇంటికి వస్తారు. చాలా అలసిపోయి వస్తాడు మనోజ్. అతను చూసి ప్రభావతి తెగ హడావుడి చేస్తుంది. గుమ్మం దగ్గర ఆపేసి దిష్టి తీసి హారతిస్తుంది. అది చూసిన బాలు అతనితో ఆడుకుంటాడు అనమాట. ఒక్కరోజుకే ఏం సాధించాడని హారతిస్తున్నావు అని శృతి కూడా అడుగుతుంది. ఎన్ని లక్షలు సంపాదించావని రవి వెటకారంగా అడుగుతాడు. ఎన్ని లక్షలు మింగావని బాలు కూడా అడుగుతాడు. ఏసీలో కూర్చుని నలుగురితో మాట్లాడితేనే అలసిపోయాడని బాలు ఎగతాళి చేస్తాడు. మా మీద పడి ఏడవడం ఎక్కువైందని రోహిణి అంటుంది. నాన్నకి ఇవ్వాల్సిన నలభై లక్షలు ఇచ్చేవరకైనా పనిచేస్తాడు అనుకుంటే ఒక్కరోజుకి అలసిపోయాడేంటి, ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, పైన పార్క్లో కూడా పడుకునేవాడు ఇప్పుడు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు ఏంటని బాలు వాళ్ళ అన్నయ్యని ఎన్ని మాటలు అనాలో అన్ని మాటలు అంటాడు. అటు పక్క సత్యం గారు కూడా ప్రభావతి చేసి హడావుడి చూసి షాక్ అవుతుంటాడు. ఇంట్లోకి వచ్చిన మనోజ్ను, మీనా నాకు మంచినీళ్ళు ఇవ్వు, ఇంకా మీనా కాదు, ఓ రవి నాకు మంచినీళ్ళు తీసుకురారా, శృతి నాకు ఫ్యాన్ అయ్యమ్మా, నాకు ఎవరైనా జ్యూస్ ఇవ్వండి అంటూ మీనాకు ఆర్డర్ రవి రవికి శృతికి ఆర్డర్లు వేస్తూ ఉంటాడు. ఏ నీ పెళ్ళం లేదా అని బాలు అంటాడు. మనం చేసే పనిని ప్రేమిస్తే అలసట అనేది నీ పెళ్ళం లేదా అని బాలు అంటే మా ఆవిడ అలసి మా మనోజ్ అలసిపోయాడు అన్నట్టు ఏదో చెప్తారు. మనం చేసే పనిని ప్రేమిస్తే అలసట అనేది తెలియదు. నేను రా సత్యం గారు మాట్లాడతాను, నేను రాత్రి షిఫ్ట్ చేసుకొని వచ్చి మీ అమ్మ పక్కన మీ నలుగురు పడుకోవడం చూసి మీకోసమే కదా ఇదంతా చేస్తున్నాను అనుకుని మళ్ళీ సెకండ్ షిఫ్ట్కి వెళ్ళేవాడిని. అలా అనుకుంటే ఏ పనిలోనూ అలసట ఉండదంటూ, మన పని అనుకున్నప్పుడు మనకి ఏ అలసట ఉండదంటూ మనోజ్కి సత్యం గారు గట్టిగానే చెప్తారు. కానీ అదేమీ పట్టనట్లుగా మనోజ్ వెళ్ళిపోతాడు. తన గదిలోకి వెళ్ళి మనోజ్ పడుకుంటాడు. రోహిణి వచ్చి లేపుతుంది. ఈ రూమ్ బాలు వాళ్ళకి ఇవ్వాలి కదా, లేవమని రోహిణి ఎంత చెప్పినా పట్టించుకోడు. అదే విషయం బాలు మీనా ప్రభావతికి రోహిణి చెప్తుంది. వాడు లేవకపోతే నేనే వచ్చి లేపుతానని అనడంతో వద్దు నేనే వెళ్తానని చెప్పి రోహిణి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఎంతసేపటికి రాకపోవడంతో బాలు ఇక ఆవేశం ఆపుకోలేక వెళ్ళి పైకి వెళ్ళి గొడవ చేస్తాడు. గొడవ చేస్తే వాడు అలసిపోయి పడుకుంటే ఎందుకు ఇంత రాదాంతం చేస్తున్నావు అని బాలునే తిడుతుంది ప్రభావతి. అది చూసిన సత్యం గారు, మీరు మా గదిలో పడుకోండి, ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారంటే వాడికి చూడు నాన్న వంతుల ప్రకారం మా గదిలో ఉండాలి కదా, వీడు ఊరికనే హడావుడి చేసి పడుకున్నట్టు మమ్మల్ని గదిలో పడుకోనికుండా చేస్తున్నాడంటే చూసారా వీడు ఎలా మాట్లాడుతున్నాడు, వాడు అలసిపోయాడు, నిజమే కదా వంతు ప్రకారం వాడు ఇక్కడ బయటికి రావాలి కదా అని అంటాడు. ఇంకా తర్వాత ఎంతసేపటికి మనోజ్ ల్యాబ్ కూడా బయటికి తీసుకురావడానికి ఒప్పుకోకపోవడంతో మీనా అయితే మీనా తిడుతుంది, చూసావా ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వే కదా వాడిని ఉసుకొల్పోయావు అంటే మీరు ఏమన్నంటే ఆయనండి నన్ను అంటే నేను ఊరుకున్నాను పక్కకి వెళ్ళిపోతుంది మీనా. ఇంకా చూసిన సత్యం గారు సరేరా మీరు మా గదిలో పడుకోండి మేము హాల్లో పడుకుంటాం అంటాడు. వద్దులే నాన్న ఇదంతా విని వద్దులే నాన్న మేమే పైన పడుకుంటామని బాలు మీనా పైకి వెళ్ళిపోతారు. ఇంకా మేడ మీదకి వెళ్ళిన తర్వాత బాలు ఆవేశంతో ఊగిపోతాడు. ఈ మధ్యలో సత్యం గారు అయితే ప్రభావతికి క్లాస్ ఇస్తారు. ఏంటి అంటే అసలు నువ్వు మామూలు ఆడదాని కాదు, మన వయసు అడ్డం పెట్టుకుని మళ్ళీ పిల్లల్ని వాడినే పైకి వెళ్ళేలా చేసావు, నువ్వు ఇలాంటి పని చేసి నువ్వేం బాగుపడతావు అన్నట్టుగా తిడతాడు. ఇంకా మనోజ్ రోహిణికి చెప్తుంది, వాళ్ళు వెళ్ళిపోయాక పీడ వదిలిపోయింది అనుకోని మీరు వెళ్ళి పడుకోకుండా అమ్మ అన్నట్టు వాళ్ళని బుజ్జగిస్తుంది అనమాట. ఇంక రోహిణి తన గదిలోకి ఎట్లాగైనా మనోజ్ వాళ్ళకి బాలు వాళ్ళకి రూమ్ ఇవ్వకుండా పైకి వెళ్ళిపోతారు. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత బాలు ఆవేశంతో ఊగిపోతూ ఉంటాడు. ఏంటండి ఎందుకలా తిరుగుతున్నారని మీనా అడిగితే వాడు కావాలని ఒక్కరోజు షాప్కి వెళ్ళి చలిచిపోయినట్లు నటిస్తున్నాడు. దీన్ని మీనా అసలు నేను ఎంత పని చేసినా నేను డ్రైవర్ అంటుంది మనకు తెలియదు, నువ్వు పూలు అమ్ముతావని మనకు డబ్బులు లేవని కదా వీళ్ళు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, మా అమ్మ మీరు పార్లర్ అమ్మ అయితే భూమికి నాలుగు అడుగులు ఎత్తులో నడుస్తున్నారు, వీడు చేసే ఓవర్ యాక్షన్ నేను చూడలేకపోతున్నానంటే ఇంకా మీనా సర్ది చెప్తుంది, మనకు తెలిసిన పని డ్రైవర్ అంటే పని తక్కువ ఏంటంటే నేను ఎందుకు అదేం లేదు నాకు చాలా గౌరవం ఉంది అంటాడు. మనకు తెలిసిన పని మనం చేస్తున్నాం, వాళ్ళకి తెలిసిన పని వాళ్ళు చేస్తున్నారు, అయినా ప్రశాంతంగా నిద్రపోయేది ఎంత ఉంటే దాంతో సంతృప్తి. ఎవరో మన ఇంట్లో ఎవరైనా ప్రశాంతంగా ఎవరు నిద్రపోతున్నారంటే ఎందుకు లేరు, ఆ కింద గదిలో గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు కదా వాడే అంటాడు. అలా కాదండి, ఎంత ప్రశాంతంగా నిద్రపోయేది ఉంటే దాంతో ఎంత ఉంటే అంత సంతృప్తి చెందుతారో వాళ్లే ప్రశాంతంగా నిద్రపోతారు, మనం అలాగే ఉన్నాం అంటూ చెప్తుంది. నాకు ఆ గదిలో ఇవి నచ్చలేదండి, నాకు ఇక్కడ పైనే బాగుంది, ఇట్లా మీ పక్కన పడుకోవడం మేడ మీదనే బాగుంది, ఆ గది వాళ్ళు శుభ్రంగా ఉంచుకోరు, వాళ్ళ మనసు శుభ్రంగా ఉంచు, మనిషి బట్టలు వేసుకుంటే సరిపోతుందా, గది కూడా శుభ్రంగా ఉంచుకోవాలి కదా, వాళ్ళు అక్కడ కావాలని ఉన్నారు, మనం పైనే ఉంటాం, మనకి ఇక్కడే బాగుంది, నేను ఇక్కడే ఉంటాను అని మీనా బాలుని ఎలాగోలా నచ్చ చెప్పి శాంతించేలా చేస్తుంది. ఇంకా అతను కూడా మీనా మాటలు కరిగిపోయి శాంతిస్తాడు. ఇంకా తర్వాత రోజు ఉదయం సత్యం గారికి కాఫీ తీసుకొచ్చిస్తుంది మీనా. మనోజ్కి పైకి వెళ్ళి కాఫీ ఇవ్వు అని అడుగుతుంది. మనోజ్కి పైకి తీసుకెళ్ళి కాఫీ ఇవ్వు అంటుంది అని ప్రభావతి ఆర్డర్ వేస్తుంది. నేను ఇయ్యా అని ఇదే లాంగ్వేజ్లో చెప్తుంది అనమాట. నేను ఇయ్యా అంటే మొహం మీద చెప్పేస్తుంది మీనా. ఆ అని ప్రభావతి ఎందుకు ఇవ్వే ఎందుకు ఈయనంటే నా భర్తకి ఇస్తాను, మీ అత్తమామలు కాబట్టి మీకు ఇస్తాను, చిన్నవాళ్ళైన రవి శృతికి ఇస్తాను, ఏ మీ పెద్ద కొడుకు పెళ్లి కాలేదా, పెళ్ళం లేదా, తను ఇవ్వలేదా, నేను ఎందుకు ఇవ్వాలి అన్నట్టు గట్టిగా మాట్లాడుతుంది. ప్రభావతికి అలా ఎదురు చెప్పేసరికి చూసారా చూసారా అది ఎలా మాట్లాడుతుందో అని సత్యం గారితో చెప్తే అది చూసి ఇన్నాళ్ళకి నా కోడలు సరిగ్గా మాట్లాడింది, ఇప్పుడు సరిగ్గా ఉంది, ఇప్పుడు బాగుంది, నువ్వు ఇలాగే ఉండమ్మా, నువ్వు తగ్గకు అన్నట్టు కోడలికే సపోర్ట్ చేస్తారనమాట.
మీనా కూడా సంతోషపడుతుంది. ఇంకా దీంతో ప్రభావతికి ఇంకా మండుతుంది. అంతలో మనోజ్ ఇంకా లేవడం లేదని కిందకు వచ్చి చెప్తుంది రోహిణి. ఏంటి మనోజ్ లేచాడా, రెడీ అయ్యాడంటే ఎప్పుడో లేచి రెడీ అయ్యి ఉంటారు, ముందు పెద్ద పని లేపండి అని మీనా అంటే ఎప్పుడో లేచి రెడీ అవుతూ ఉంటాడంటే అప్పుడే రోహిణి కిందకు వస్తుంది. ఏంటమ్మా వాడు ఇంకా లేగలేదా అంటే లేదు మామి గారు అంటారు. దీంతో మీనా సత్యం ఇద్దరు నవ్వుకుంటారు. మరి ఇప్పటివరకు లేకపోతే షాప్ ఎవరు తీస్తారు అని అడుగుతాడనమాట. ఇంకా సరే మళ్ళీ వెళ్ళి లేపమ్మా అని చెప్పేసి రోహిణి వెళ్ళి లేపితే ఎంతసేపటికి మనోజ్ లేకూడదు. మళ్ళీ ప్రభావతి వెళ్ళి చిన్నగా బుజ్జగించినట్టు నాన్న మనోజ్ అన్నట్టు లేపుతుంది. ఇంకా దాంతో వెనకాల అందరూ వస్తారు రూమ్లోకి వచ్చి. ఏ ఇంకా సత్యం గారు చిరాకు పడతారు, ఏంటిది ఎల్కేజీలో కూడా వాడి వాడిని ఇలాగే లేపావు, ఇప్పుడు కూడా వాడికి పెళ్ళై పెళ్ళా ఉంది, షాప్ తెరిచాడు, ఇప్పుడు కూడా నువ్వు లేపవా అన్నట్టు. మధ్యలో రవి శృతి వచ్చి ఏంటి మనోజ్ ఇంకా రెడీ కాలేదా ఏంటంటే మా రవి చెప్తాడు, మా రెస్టారెంట్ ఓనర్ ఆరు గంటలకి వచ్చి అన్నీ చక్క పెట్టుకుంటాడంటే మీ రెస్టారెంట్కి దీనికి పోలికేంట్రా అంటే అప్పుడు శృతి అడుగుతుంది ఏంటంటే రెస్టారెంట్ అంత చిన్న చూపు ఎందుకు అంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతుంది కొడుకుని గారాబంగా నిద్రలేపడానికి. ఎంత ఇంకా ఆవిడ వెళ్ళి బొత్తుగా నిమురు తల నిమురుతూ లేపుతూ ఉంటుంది. ఎంత లేపినా మనోజ్ లేకూడదు. దీంతో ఇంకోసారి మరోసారి నీ గారాబంలో వాడు ఇలా ఎందుకు పనికి రాకుండా పోయాడు, ఇప్పటికైనా ఇప్పటికైనా వాడు షాప్ పెట్టుకొని ఉన్నాడు అని చెప్పి సత్యం గారు క్లాస్ పీకుతారు. మరి రోహిణి కూడా చెప్తారు, ఇందుకేనా మనం మీ నాన్నగారితో డబ్బులు అయితే చేయించి మరి వీడి షాప్ పెట్టించాడు, లేచి పని చేసుకోవాలని తెలీదు, అది తెలీదు, ఇది తెలీదు అని చెప్పి కొడుకుని తిడతాడు. ఇంకా వాళ్ళంతా చూసి నవ్వుతూ ఉంటారు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే నిన్న చెప్పిందే మళ్ళీ మనకు చూపిస్తారనమాట. ఆ సోఫా ఇంటికి తీసుకొస్తారా, ఆ బాలు చూసి దాన్ని వెనక్కి పంపిస్తాడు. ఇంకా రవి వచ్చి రవి మనోజ్ వీళ్ళందరూ ఉంటారు కదా, మనోజ్ వచ్చి నీ వల్ల ఇదంతా జరిగిందని ఇంట్లో చెప్తాడు. శృతి ఏమో అన్నా మా అమ్మ నా కోసం పంపిస్తే నువ్వెందుకు వెనక్కి పంపించావు అని చెప్తారు. ఇంక ఇదే జరుగుతుంది. మరి చూద్దాం రేపైనా సరిగ్గా అసలైన కంటెంట్ వేస్తారా లేదో చూడాలి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూసి thank you so much for watching.